మా పిల్లల కోసం అయితే బోటి కర్రీ చేసుకుందామా. కుక్కర్లో అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటిలో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడికించుకున్నాను. ఉప్పు, పసుపు, తగినంత వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్ములో అయితే మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్నాను. బోటి అయితే బాగా ఉడికిపోయింది. పక్కన పెట్టేసుకునేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కారము, ధనియాల పొడి వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న బోటి మిశ్రమం అంతా వేసేసుకునేసి కలిపేసుకునేసి మూత పెట్టేసి కర్రీ దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన బోటి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.